Hi all, welcome to our channel Navya's world with V K. ఈరోజు నేను మీ ముందుకి బీరకాయ సెనగపప్పు మసాలా కూర ఎలా చేయాలో చూపించడానికి వచ్చేసానండి. బీరకాయ అంటే మనందరికీ అస్సలు ఇష్టం ఉండదు. సో కానీ బీరకాయని మనం చాలా టేస్టీగా ఎలా చేసుకోవచ్చు, అలాగే నాన్ వెజ్తో ఈక్వల్గా ఎలా చేసుకోవచ్చు అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఇది మనందరి ఫేవరెట్ బీరకాయ కూర ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను.
చేసుకోవడానికి కావాల్సిన చూపిస్తాను.
బీరకాయ సెనగపప్పు మసాలా కూర చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
మొదటగా తర్వాత
మొదటగా నూనె, తాలింపు దినుసులు, ఒక ఎండుమిరపకాయ, తగినంత ఉప్పు, తగినంత కారం, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, తరిగిన బీరకాయ ముక్కలు, తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, తరి తరిగిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు.
తాలింపు దినుసులు, తర్వాత ఉప్పు, కారం, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకుని తరిగిన బీరకాయ ముక్కలు, తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే తరిగిన కొత్తిమీర, కరివేపాకు. ఇవన్నీ మనకి బీరకాయ పచ్చిశనగపప్పు కూర చేసుకోవడానికి కావాల్సిన
ముందుగా మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత మనం తాలింపు దినుసులు అలాగే ఎండుమిరపకాయ వేసి కొద్దిగా తాలింపు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని మనం కలుపుకుంటాము. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేగిన తర్వాత మనం
కలుపుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత తరిగి పెట్టు
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే వీడియో మా మమ్మీ రికార్డ్ చేస్తున్నారు నా కోసం. నేను కుక్ చేస్తున్నా కాబట్టి ఫస్ట్ టైం మా మమ్మీ అలా రికార్డ్ చేస్తున్నారు. మా మమ్మీ వీడియో తీయడం కూడా ఇదే ఫస్ట్ టైం. సో చూడండి, మన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయింది కాబట్టి నేను బీరకాయ ముక్కలతో రెడీగా ఉన్నాను. సో బీరకాయ ముక్కలు ఇప్పుడు మనం వేసుకుని కలుపుకోవాలి. మొత్తం తాలింపు దినుసులు, వేగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ, బీరకాయ ముక్కలు కలి కలిసేదాకా మనం బాగా కలుపుకోవాలి. బీరకాయ బీరకాయ ముక్కలు కలుపుకున్నాక ఒక నిమిషం మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే బీరకాయలో చేదు కూడా ఉంటుందండి. మనం కట్ చేసే ముందే ఒకసారి బీరకాయలు కొద్దిగా టేస్ట్ చూసి కట్ చేసుకోవాలి, అవి చేదుగా ఉన్నాయో లేదో అని చెప్పి. ఇంకొకటి మనం బీరకాయలు ముదిరాయో లేవో కూడా టెస్ట్ చేసుకోవాలి. ముదిరాయో లేవో కూడా చూసుకుని అప్పుడు మనం యూజ్ చేసుకోవాలి కర్రీలో.
బీరకాయ ముక్కల్లోకి కొద్దిగా పసుపు,
ఇక్కడ మనకి బీరకాయ ముక్కలు మగ్గిపోయాయి.
కొద్దిగా కారం,
సో అందుకే నేను పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకుని మళ్ళీ ఇంకొకసారి తిప్పుకుంటున్నాను.
కొద్దిగా కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం,
సో అట్లాగే మనం ఏం చేయాలంటే మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఏదైతే ఉందో అది పక్కన మనం ఉడకబెట్టుకుంటూ ఉండాలి.
కారం స్పూన్
పచ్చిశనగపప్పు ఇదిగోండి ఇలా ఉడకబెట్టుకోవాలి పక్కన సపరేట్ డిష్లో.
వేసుకొని
సో అది హాఫ్ బాయిల్ అయిపోవాలి మనకి ఇక్కడ బీరకాయ ముక్కలు ఉడికే లోపల.
బీరకాయ ముక్కలు ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను.
అదే జరుగుతుంది, ఆ ప్రాసెస్లోనే ఉంది ఇప్పుడు ఇక్కడ.
ఒక పక్కన శనగపప్పు
నేను మీకు పచ్చిశనగపప్పు క్వాంటిటీ ఎంత తీసుకోవాలో చెప్పడం మర్చిపోయానండి స్టార్టింగ్లో. సో అదే మనం హాఫ్ కేజీ బీరకాయలకి కాఫీ గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకుని నానబెట్టుకోవాలి. సో ఇదిగోండి, హాఫ్ బాయిల్ అయిపోయిన పచ్చిశనగపప్పుని నేను మన బీరకాయ ముక్కల్లో వేసేసి అటు ఇటు కలుపుతూ కలుపుతున్నాను. సో ముక్కలు బీరకాయ బీరకాయ ముక్కలు అట్లాగే శనగపప్పు కలిసేలాగా అటు ఇటు కలుపుతున్నాను. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. సో మీ సజెషన్స్ ఏ ఉన్నా సరే నా వీడియో చూసి మీ సజెషన్స్ అన్నీ కమెంట్స్ రూపంలో పోస్ట్ చేయండి. సో అది నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి, నా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా బాగా తీయడానికి యూజ్ అవుతుంది. బయట వర్షం పడుతుంది. సో మనకి ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తో స్పైసీగా మనం కర్రీ ఎలా చేసుకోవాలి అంటే కనుక ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ అండి. సో ఇది మనకి చాలా స్పైసీగా ఉంటుంది కర్రీ కూడా, వర్షాకాలంలో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బీరకాయ అంటే మన ఎవరికి అంతేమి ఇష్టం ఉండదు, కానీ ఇలా చేస్తే అందరం ఇష్టపడతాము. ఇదిగోండి మన కర్రీ కూడా దగ్గరకు వచ్చేసింది చూడండి. చూడటానికే భలే కలర్ఫుల్గా ఉంది కదా కర్రీ అసలు. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం దగ్గరకు వచ్చేసింది కాబట్టి కూర ఒక టేబుల్ స్పూన్ మసాలా వేసుకోవాలి. ఇంట్లో చేసు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అది. అండ్ అట్లాగే కొద్దిగా కొత్తిమీర, ఇవి రెండు మనం కలుపుకుంటే మన కర్రీ అయిపోయినట్టే. ఈ రెండు వేసుకుని కర్రీ మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే మన టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ బీరకాయ శనగపప్పు మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. మన బీరకాయ శనగపప్పు మసాలా కూర అనేది వైట్ రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, అట్లాగే జొన్న రొట్టెలోకి కూడా బాగుంటుందండి. సో దేంతో అయినా సరే మనం కలుపుకుని తి తినొచ్చు. మార్నింగ్ ఈజీగా అయిపోయే కర్రీ అండ్ మనం లంచ్లోకి ప్యాక్ చేసినది కూడా దాని టేస్ట్ అలాగే ఉంటుంది. సో ఇదిగోండి మన టేస్టీ టేస్టీ బీరకాయ శనగపప్పు మసాలా కూర రెడీ. నేను ఇట్లా సర్వింగ్ బౌల్లో తీసుకుని డెకరేట్ చేసుకున్నాను. ఓకే.